నేను ఏం చేయలేదు మేడం. మా అత్త ఏమన్నదంటే బీపీ టాబ్లెట్ వేయమని అన్నది. నేను మర్చిపోయి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసిన. అది వేస్ట్ అప్పుడు ఎందుకు అన్నానండి, రోకల్ బండతో నాలుగే నాలుగు కొట్టిన మేడం. ఆమె చత్తదని నాకెట్ట తెలుసు మేడం? నేను అంత అమాయకురాలు, నేను నేను అంత అమాయకురాలు.
మనం పుట్టినప్పుడు ఊపిరి ఉంటుంది, పేరే ఉండదు. చనిపోయిన తర్వాత పేరుంటుంది, ఊపిరి ఉండదు. ఈ రెండిటి మధ్యలో ఉండేదే జీవితం. ప్రాణం పోయినా పేరు నిలవాలి. గుర్తుంచుకో మిత్రమా. ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకో, నువ్వేదైనా తప్పు చేస్తే కాపాడటానికి నలుగురు వస్తారేమో కానీ నువ్వు అప్పు చేస్తే కాపాడటానికి ఏ ఒక్కరూ రారు.
ఉన్నదున్నట్టు చెప్పేవాళ్ళని వదిలేస్తాం, లేనిదున్నట్టు చెప్పేవాళ్ళని నమ్మేస్తాం. నిజానిజాలు తెలుసుకునే లోపలే మన అనుకున్న వాళ్ళని కోల్పోతాం.
తెలియట్లేదు మన బంధానికి ఎవరి దిష్టి తగిలిందో అని. మాటలు తక్కువ, గొడవలు ఎక్కువ. ఆడదానికి ప్రాణంగా ప్రేమించే తల్లిదండ్రులైనా ఉండాలి, లేదా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్త అయినా ఉండాలి. ఈ రెండూ లేని దాని బతుకు శూన్యం.